Lights on Verses వీక్షకులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం అపోస్తుల కార్యముల నుండి 51 నుంచి 100 ప్రశ్నలు, వాటి జవాబులు చూసేద్దామండి. 51 క్వశ్చన్, యోహాను మరొక పేరేమిటి? Option A Mark, option B యాకోబు, ఆప్షన్ సి యూదా, ఆప్షన్ డి మత్తయి. Answer option A Mark. 52nd question, యోహాను తల్లి పేరేమిటి? Option A Martha, option B Naomi, option C Mariya, option D Ludia. Answer option C Mariya. 53rd question, బర్నబా పౌలు ఎవరిని వెంటబెట్టుకుని వెళ్లారు? ఆప్షన్ ఏ మార్కును, ఆప్షన్ బి యాకోబును, ఆప్షన్ సి యూదాను, ఆప్షన్ డి మత్తయిని. ఆన్సర్ ఆప్షన్ ఏ మార్కుని. 54th question, పౌలు బర్నబాలను విడిచి యోహాను ఎక్కడికెళ్ళాడు? ఆప్షన్ ఏ యెరూషలేముకు, ఆప్షన్ బి కుప్రాకు, ఆప్షన్ సి రోమాకు, ఆప్షన్ డి గెలీలయకు. ఆన్సర్ ఆప్షన్ ఏ యెరూషలేముకు. 55th question, కూషు కుమారుడు ఎవరు? Option A Saul, option B Paul, option C దావీదు, ఆప్షన్ డి యోబు. Answer option A Saul. 56th question, ఎలుమాని శపించిందెవరు? Option A Paul, option B Barnaba, option C యోహాను, ఆప్షన్ డి పేతురు. ఆన్సర్ ఆప్షన్ ఏ పౌలు. 57th question, ఎక్కడ బలహీన పాదములు గలవాడుండెను? ఆప్షన్ ఏ కుప్రా, ఆప్షన్ బి లుస్త్ర, ఆప్షన్ సి పెళ్ళే, ఆప్షన్ డి రోమా. ఆన్సర్ ఆప్షన్ బి లుస్త్ర. 58th question, అనేక ఏమి అనుభవించి మనము పరలోకం చేరాలి? ఆప్షన్ ఏ సుఖాలను, ఆప్షన్ బి శ్రమలను, ఆప్షన్ సి ప్రమాదాలను, ఆప్షన్ డి ఆనందాన్ని.
ఆన్సర్ ఆప్షన్ బి శ్రమలను. 59th question, ఎవరి వలన పౌలు బర్నబా వేరైపోయారు? ఆప్షన్ ఏ మార్కు వలన, ఆప్షన్ బి మత్తయి వలన, ఆప్షన్ సి యాకోబు వలన, ఆప్షన్ డి శీల వలన. ఆన్సర్ ఆప్షన్ ఏ మార్కు వలన. 60th question, పౌలు సువార్త కొరకు ఎవరిని ఏర్పరచుకుని వెళ్ళాడు? ఆప్షన్ ఏ మార్కుని, ఆప్షన్ బి మత్తయిని, ఆప్షన్ సి యాకోబుని, ఆప్షన్ డి శీలని. ఆన్సర్ ఆప్షన్ డి శీలని. 61 క్వశ్చన్, బర్నబా సువార్త కొరకు ఎవరిని ఏర్పరచుకుని వెళ్ళాడు? ఆప్షన్ ఏ మార్కుని, ఆప్షన్ బి మత్తయిని, ఆప్షన్ సి యాకోబుని, ఆప్షన్ డి శీలని. ఆన్సర్ ఆప్షన్ ఏ మార్కుని. 62nd question, పౌలు బర్నబా సున్నతి విషయమై ఎక్కడికి వెళ్ళారు? ఆప్షన్ ఏ యెరూషలేము, ఆప్షన్ బి లుస్త్ర, ఆప్షన్ సి పెళ్ళే, ఆప్షన్ డి రోమా. ఆన్సర్ ఆప్షన్ ఏ యెరూషలేము. 63rd question, అన్యజనులకు సున్నతి చేయించాలని అన్నది ఎవరు? ఆప్షన్ ఏ పౌలు, ఆప్షన్ బి బర్నబా, ఆప్షన్ సి పరిసయ్యులు, ఆప్షన్ డి యూదులు. ఆన్సర్ ఆప్షన్ సి పరిసయ్యులు. 64th question, Timothy తండ్రి ఏ దేశస్థుడు? ఆప్షన్ ఏ గ్రీసు, ఆప్షన్ బి యూదయ, ఆప్షన్ సి గలిలయ, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ ఏ గ్రీసు దేశస్థుడు. 65th question, ఊదా రంగు పొడిని అమ్ము స్త్రీ ఏ పట్టణస్థురాలు? ఆప్షన్ ఏ తుయతైర, ఆప్షన్ బి ఎఫెసు, ఆప్షన్ సి ఫిలిప్పి, ఆప్షన్ డి ఏదీ కాదు. ఆన్సర్ ఆప్షన్ ఏ తుయతైర. 66th question, మాసిదోనియాకు ముఖ్య పట్టణమేది? ఆప్షన్ ఏ నేయపోలి, ఆప్షన్ బి సమొత్రాకేకు, ఆప్షన్ సి ఫిలిప్పి, ఆప్షన్ డి ఏదీ కాదు.
Answer option C Philippi. 67th question, అపోస్తలుల కార్యముల పుస్తకంలో ఉన్న వచనాలన్నీ ఎన్ని? ఆప్షన్ ఏ 1007, ఆప్షన్ బి 1000, ఆప్షన్ C 1005, option D 1006. Answer option A 1007 వచనాలు. 68th question, అపోస్తలుల కార్యము పుస్తకంలో పెద్ద అధ్యాయం ఏది? ఆప్షన్ ఏ 7వ అధ్యాయం, ఆప్షన్ బి 13వ అధ్యాయం, ఆప్షన్ సి 2వ అధ్యాయం, ఆప్షన్ డి 28వ అధ్యాయం. ఆన్సర్ ఆప్షన్ ఏ 7వ అధ్యాయం. 69th question, పౌలు ఎన్ని సంవత్సరాలు అద్దె ఇంట కాపురమున్నాడు? ఆప్షన్ ఏ 2 సంవత్సరాలు, ఆప్షన్ బి 3 సంవత్సరాలు, ఆప్షన్ సి 4 సంవత్సరాలు, ఆప్షన్ డి 1 సంవత్సరము. ఆన్సర్ ఆప్షన్ ఏ 2 సంవత్సరాలు. 70th question, పౌలుతో వాదించిన జ్ఞానులెవరు? ఆప్షన్ ఏ కురీయులు, ఆప్షన్ సి స్తోయికులు, ఆప్షన్ సి ఏ మరియు బి, ఆప్షన్ డి చెప్పలేము. ఆన్సర్ ఆప్షన్ సి ఏ మరియు బి. 71 క్వశ్చన్, అశ్విని చిహ్నము గల ఓడ ఏ పట్టణానికి చెందింది? ఆప్షన్ ఏ అలెగ్జాంద్రియా, ఆప్షన్ బి ఎఫెసు, ఆప్షన్ సి రోమా, ఆప్షన్ డి కొరింథీ. ఆన్సర్ ఆప్షన్ ఏ అలెగ్జాంద్రియా. 72nd question, పౌలును హత్తుకుని విశ్వసించిన స్త్రీ ఎవరు? ఆప్షన్ ఏ దమరి, ఆప్షన్ బి మరియా, ఆప్షన్ సి మార్తా, ఆప్షన్ డి సప్పీరా. ఆన్సర్ ఆప్షన్ ఏ దమరి. 73rd question, పౌలును హత్తుకుని విశ్వసించిన పురుషుడు ఎవరు? ఆప్షన్ ఏ దియోనూసి, ఆప్షన్ బి కొర్నేలి, ఆప్షన్ సి బర్నబా, option D mark. Answer option A దియోనూసి. 74th question, ఆకుల ఏ వంశానికి చెందినవాడు? ఆప్షన్ ఏ యూదా, ఆప్షన్ బి పొంతు, ఆప్షన్ సి దావీదు, ఆప్షన్ డి ఏ మరియు బి.
ఆన్సర్ ఆప్షన్ బి పొంతు వంశం. 75th question, ఆకుల భార్య పేరేమిటి? Option A Sapphira, option B Priscilla, option C Ludia, option D Zipporah. Answer option B Priscilla. 76th question, పౌలు ఏ ఊరికి చెందినవాడు? ఆప్షన్ ఏ ఎఫెసు, ఆప్షన్ బి తార్సు, option C Philippi, option D Roma. Answer option B Tarsus. 77th question, ద్రవ్యమిచ్చి రోమా పౌరసత్వం సంపాదించుకున్నదెవరు? ఆప్షన్ ఏ పౌలు, ఆప్షన్ బి సహస్రాధిపతి, ఆప్షన్ సి శతాధిపతి, ఆప్షన్ డి హేరోదు. ఆన్సర్ ఆప్షన్ బి సహస్రాధిపతి. 78th question, పౌలుని కొరడాలతో కొట్టిందెవరు? ఆప్షన్ ఏ పౌలు, ఆప్షన్ బి సహస్రాధిపతి, ఆప్షన్ సి శతాధిపతి, ఆప్షన్ డి హేరోదు. ఆన్సర్ ఆప్షన్ బి సహస్రాధిపతి. 79th question, స్టెఫనుని చంపిన వారి వస్త్రములకు కావలిగా ఉన్నది ఎవరు? ఆప్షన్ ఏ అననీయ, ఆప్షన్ బి పౌలు, ఆప్షన్ సి పేతురు, ఆప్షన్ డి యూదా. ఆన్సర్ ఆప్షన్ బి పౌలు. 80th question, ప్రధాన యాజకుని పేరేమిటి? ఆప్షన్ ఏ అననీయ, ఆప్షన్ బి పేతురు, ఆప్షన్ సి ఐతుకు, ఆప్షన్ డి యూదా. ఆన్సర్ ఆప్షన్ ఏ అననీయ. 81 క్వశ్చన్, పునరుద్ధానము లేదని నమ్మేది ఎవరు? ఆప్షన్ ఏ పరిసయ్యులు, ఆప్షన్ బి సద్దూకయ్యులు, ఆప్షన్ సి ఏ మరియు బి, ఆప్షన్ డి హేరోదు. ఆన్సర్ ఆప్షన్ బి సద్దూకయ్యులు. 82nd question, పౌలును అధిపతి నొద్దకు పంపిందెవరు? ఆప్షన్ ఏ అననీయ, ఆప్షన్ బి పేతురు, ఆప్షన్ సి శతాధిపతి, ఆప్షన్ డి సహస్రాధిపతి.
ఆన్సర్ ఆప్షన్ డి సహస్రాధిపతి. 83rd question, కైసరయలో ఉన్న అధిపతి పేరేమిటి? Option A Claudia, option B Lysia, option C Felix, option D Ananias. Answer option C Felix. 84th question, Felix భార్య పేరేమిటి? Option A Priscilla, option B Martha, option C Sapphira, option D Drusilla. Answer option D Drusilla. 85th question, పౌలును బంధకములలో నుంచి విడిచిపెట్టనిదెవరు? Option A Claudia, option B Lysia, option C పోర్కియో ఫేస్తు, option D Felix. Answer option D Felix. 86th question, పౌలు ప్రసంగము విని భయపడిన అధిపతి ఎవరు? Option A Claudia, option B Lysia, option C పోర్కియో ఫేస్తు, option D Felix. Answer option D Felix. 87th question, మంచిరేవులు అను స్థలం దగ్గర ఉన్న పట్టణం ఏమిటి? ఆప్షన్ ఏ లసయ, ఆప్షన్ బి తూరు, ఆప్షన్ సి సిదోను, ఆప్షన్ డి కుప్రా. ఆన్సర్ ఆప్షన్ ఏ లసయ. 88th question, మెలితే ద్వీపంలో ముఖ్యుడు ఎవరు? ఆప్షన్ ఏ పోప్లి, ఆప్షన్ బి యూలి, ఆప్షన్ సి లూసియా, ఆప్షన్ డి సిప్లా. ఆన్సర్ ఆప్షన్ ఏ పోప్లి. 89th question, కుప్రియుడు ఎవరు? ఆప్షన్ ఏ తీతుకు, ఆప్షన్ బి తిమోతి, ఆప్షన్ సి త్రోఫియు, ఆప్షన్ డి మ్నాసోను. ఆన్సర్ ఆప్షన్ డి మ్నాసోను. 90th question, ఓడలో ఉన్నవారు ఎంతమంది? ఆప్షన్ ఏ 276 మంది, ఆప్షన్ బి 270 మంది, ఆప్షన్ సి 257 మంది, ఆప్షన్ డి 273 మంది.
ఆన్సర్ ఆప్షన్ ఏ 276 మంది. 91 క్వశ్చన్, ఫెలిక్స్కు ప్రతిగా వచ్చిన అధిపతి ఎవరు? Option A Claudia, option B Lysias, option C పోర్కియు ఫెస్తు, option D ఏ మరియు బి. ఆన్సర్ ఆప్షన్ సి పోర్కియు ఫెస్తు. 92nd question, ఔగుస్తు పటాలములో శతాధి పేరేమిటి? Option A Lysias, option B Claudia, option C యూలి, option D Agrippa. Answer option C యూలి. 93rd question, ఫిలిప్పుకు ఎంతమంది కన్యకులుగా ఉన్న కుమార్తెలున్నారు? ఆప్షన్ ఏ ఇద్దరు, ఆప్షన్ బి ముగ్గురు, ఆప్షన్ సి నలుగురు, ఆప్షన్ డి ఐదుగురు. ఆన్సర్ ఆప్షన్ సి నలుగురు. 94th question, ఫిలిప్పు నివసించేది ఎక్కడ? Option A Caesarea, option B Philippi, option C యూదయ, ఆప్షన్ డి ఎఫెసు. ఆన్సర్ ఆప్షన్ ఏ కైసరయ. 95th question, యూదయా నుండి కైసరయకు వచ్చిన ప్రవక్త ఎవరు? ఆప్షన్ ఏ యెషయా, ఆప్షన్ బి నెహేమియా, ఆప్షన్ సి ఆగబు, ఆప్షన్ డి అహాబు. ఆన్సర్ ఆప్షన్ సి అగబు. 96th question, ఎఫెసులో పౌలు ఎన్ని సంవత్సరాలున్నాడు? ఆప్షన్ ఏ 1 సంవత్సరం, ఆప్షన్ బి 2 సంవత్సరాలు, ఆప్షన్ సి 3 సంవత్సరాలు, ఆప్షన్ డి 4 సంవత్సరాలు. ఆన్సర్ ఆప్షన్ సి 3 సంవత్సరాలు. 97th question, ఎలూమా అని పేరుకు అర్థమేమిటి? ఆప్షన్ ఏ గారడీవాడు, ఆప్షన్ బి మోసగాడు, ఆప్షన్ సి దొంగ, ఆప్షన్ డి హంతకుడు. ఆన్సర్ ఆప్షన్ ఏ గారడీవాడు. 98th question, Macedonia వారు ఎవరు? ఆప్షన్ ఏ గాయి, ఆప్షన్ బి అరిస్తార్కు, ఆప్షన్ సి ఏ మరియు బి, ఆప్షన్ డి పొంతి.
Answer option C, A మరియు బి. 99th question. అల్టిమీదేవి మహాదేవి అని కేకలు వేసిందెవరు? ఆప్షన్ ఏ ఫిలిప్పీయులు, ఆప్షన్ బి ఎఫెసీయులు, ఆప్షన్ సి యూదావారు, ఆప్షన్ డి ఏ మరియు బి. ఆన్సర్ ఆప్షన్ బి ఎఫెసీయులు. 100 క్వశ్చన్. జనము బర్నబాకు పెట్టిన పేరేమిటి? ఆప్షన్ ఏ హెర్మే, ఆప్షన్ బి ద్యూపతి, ఆప్షన్ సి కార్మే, ఆప్షన్ డి ద్విపతి. ఆన్సర్ ఆప్షన్ బి ద్యుపతి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు కనుక ఆన్సర్స్ తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Praise the Lord.